మా సోదరులు ఎమ్మెల్యే గారు వచ్చిన ప్రతి ఆడబిడ్డకి కూడా మా ఇంటికి వచ్చిన అయితే సత్కరించి పంపించుకుంటామో తాంబూలం ఇచ్చి అలాగే ఆలయానికి వచ్చిన ప్రతి ఆడబిడ్డకి కూడా ఒక బ్లౌజ్ పీసు పసుపు కుంకుమ గాజులు త్రెడ్ అన్ని కలిపి ఇవ్వడానికి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దానికి సిద్ధపడటం ఒక మంచి పరిణామం కింద భావించాలి దాన్ని అది కూడా భక్తులందరూ కూడా అది కూడా మనం హ్యాపీగా స్వీకరించి వెళ్ళొచ్చు అంటే ఒకటే కోరుకుంటున్నాను ఎంతో వయప్రయాసాలు కురిచి ఇక్కడకు వచ్చి ఆ మనకి శ్రీకాళ స్వామిని ఒక్కసారి దర్శనం చేసుకుని వెళ్దాం అనుకున్న ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆయన దీవెళ్ళు వీలు తీసుకొని వీళ్ళ ఆశీర్వాదాలు వెళ్ళాలని మాత్రం కోరుకుంటున్నాను నేను ఈ విషయంలో ఎక్కడ కూడా ఎటువంటి శానిటేషన్ విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు ముఖ్యంగా పోలీసులు పోలీసులకు సంబంధించి ఒక మూడు డ్రోన్స్ని ఆల్రెడీ టెంపుల్ వాళ్ళు ఒక రెండు డ్రోన్స్ మేము ఒక డ్రోన్ కూడా పెట్టుకున్నాం రెండు డ్రోన్స్ అదే విధంగా సుమారుగా ఒక మూడు వందల వరకు సిసి కెమెరాస్ ని వీటన్నిటికీ కూడా ఇదే బిల్డింగ్ లో కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ బ్రహ్మోత్సవాలు జరిగే ప్రతి రోజు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మార్నింగ్ మార్నింగ్ లో పెట్టుకుంటారు మా వాళ్ళు కూడా ఒక టూ డేస్ బిఫోర్ మళ్ళీ ఒకసారి ట్రయల్ రన్ కూడా వేస్తారు ఎక్కడైనా నేరో పాయింట్స్ ఏదైనా ఉన్నాయా ఎక్కడైనా జనాలు అందరూ కూడా క్లమ్సీగా ఉండే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అలాంటి ఏరియాస్ కూడా చూసుకొని ముందే వాటికి సంబంధించిన ప్రికాషన్స్ కూడా తీసుకుంటారు టీం కూడా ఎవరైతే పోలీస్ టీం కూడా ఒక్కొక్క పార్కింగ్ ఏరియాలో కూడా కొంతమంది టీంని అక్కడ కూడా మేము పెడతాం అదేవిధంగా క్యూ లైన్స్ లో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కలిగేటట్టుగా కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కానీ ఈ రోజు మేము చాలా పకడ్బందీగా మేము అందరం కూడా ఏర్పాట్లు చేసుకున్నాము మీ అందరికీ తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఇరవై ఏడో తారీఖును కూడా ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారు ప్రామిస్ చేసినట్టుగా ఆ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీ దర్శనం కూడా ఏర్పాటు చేసినందుకు ఈవో గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా విస్ లో ఉన్న వాళ్ళు ఆ విఐపి పాస్ కూడా ముందే చెప్తున్నామండి విఐపి పాస్ ఎవరైతే తీసుకొని ఒక్కసారి టెంపుల్ లో వెళ్ళి దర్శనం చేసుకుంటారో ఆ విఐపి పాస్ వాళ్ళ దగ్గర నుంచి మేము తీసేసుకుంటాం ఎందుకంటే ఇది ఏమవుతుందంటే రిప్యుటేషన్ అవుతుంది ఆ విఐపి పాస్ లో మళ్ళా వస్తున్నారంట మళ్ళా వస్తున్నారంట ఇదే లిప్యుటేషన్ చాలా మంది జరుగుతుందని గౌరవ బిజెపి సభ్యులు కూడా మాతోని చెప్పడం జరిగింది దాని వాళ్ళ కూడా తిరిగి అంటే ఒక్కసారి దర్శనం చేసిన అందరికీ దర్శనం ఇవ్వాలి ఈరోజు శ్రీకాళన స్వామి రాష్ట్రంలోనే కదా పలు రాష్ట్రాల్లో అందరూ కూడా భక్తులు ఉంటారు అందరికీ దర్శనం కావాలి మనమే వచ్చి ఇబ్బంది కలిగించే పరిస్థితులు రాకూడదు కాబట్టి దీన్ని కూడా భక్తులందరూ కూడా అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రథోత్సవం టైంలో కూడా ఎవరైతే ఇళ్ళ ముందు తీసుకొచ్చి భోజనాలు పెట్టుకుంటారో వాళ్ళు కూడా రథానికి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత అదేవిధంగా భోజనాలు పెట్టుకున్న తర్వాత శానిటేషన్ బాధ్యత కూడా ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసుకోవాలి అది కూడా మేము మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం మనం ఈ ఈ మహోత్సవాల్లోని అందరూ కూడా భాగస్వాములై ఆ ఘనవి అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా మంచిగా జరిగిన బ్రహ్మోత్సవాలుగా ఆ ఆ ఈశ్వరుడి కృపా కటాక్షాలు మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సతీస్తుంది